కావలి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మల్లెమాల సుకుమార్ రెడ్డిపై ఉన్న సస్పెన్షన్ వేటును ఎత్తివేశారు వైసీపీ పార్టీ. వైసీపీ అధిష్టానం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. సుకుమార్ రెడ్డిపై గత కొంతకాలంగా సస్పెన్షన్ వేటు ఉండింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ఫిర్యాదు మేరకు వారు సస్పెండ్ చేసినట్టు సమాచారం. ఈ మేరకు ఆ సస్పెన్షన్ ఎత్తివేస్తూ ఆదేశాలు ఇవ్వడంతో ఆయన ఇంటి ముందు బాణాసంచారం పేల్చారు అభిమానులు. కావలిలో భారీ ఎత్తున సందడి చేశారు.
మన్నెమాల సుకుమార్ రెడ్డి అనే మా సారు మా ఆరాధ్య దైవం. ఆయన సస్పెండ్ చేసిన సందర్భంగా, ఆయన ఇవాళ రాత్రి సస్పెండ్ ఎత్తేసిన సందర్భంగా మేము ఇవాళ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. మా ఊపిరి ఉన్నంత, మా ప్రాణం ఉన్నంత వరకు మేము సుకుమారెడ్డి గారి వెంటే ఉంటాము. ఈ రోజుకైనా ఏ రోజుకైనా మేము ఆయన వెంటే ఉండి మేము నడుస్తున్నాము. ఈ సందర్భంగా ముత్తునూరులో సుకుమారెడ్డి సార్ ఎంఎస్ఆర్ యూత్ అని మేము ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము.